మరి జనసేన నుంచి నేను దాదాపు పదహారు సంవత్సరాలు ఆ పార్టీలో పనిచేసి రెండు వేల ఏడులో నా ప్రస్థానం ప్రజారాజ్యం పార్టీకి ముందే రెండు వేల ఏడులో అసలు ముఖ్యంగా ఆ రోజున పార్టీ ప్రారంభించాలా లేదా ప్రారంభిస్తే దానికి సరైనటువంటి గుర్తు గుర్తు ఉంటుందా ప్రజాస్పందన ఉంటుందా అన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజున తోటలోనే కానీ లేదా చాలా చాలా చిన్న మరి కళ్యాణ మండపంలో కూడా సమావేశాలు నిర్వహించి రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఆ తర్వాత వచ్చినటువంటి జనసేన పార్టీలకు నేను ముఖ్యంగా పనిచేయటం జరిగింది రెండు వేల తొమ్మిదిలో మరి ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో విలువ చేసినప్పుడు కూడా కాంగ్రెస్లో నేను జాయిన్ అవ్వకుండా ఆ నాలుగు సంవత్సరాలు కూడా నేను రాజకీయాలకు దూరంగా ఉండి మళ్ళా జనసేన ప్రారంభించినటువంటి పవన్ కళ్యాణ్ గారి ద్వారా నేను మళ్ళా జనసేనలో జాయిన్ అవ్వడం జరిగింది దాదాపు ఈ పదిహేను పదహారు సంవత్సరాలలో మరి అటు ప్రజారాజ్యానికి కానీ ఇటు ఉన్నటువంటి జనసేనకి కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది ముఖ్యంగా జిల్లా అంతా అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా తిరిగి జనసేనను బలోపేతం చేయాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఏ రోజున కూడా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ ఎక్కడా కూడా నేను వారు నాకు సీట్లు ఇవ్వకపోయినప్పటికీ కూడా ఎక్కడ ఏ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా మరి పోటీ చేయాలని చెప్పకపోయినప్పటికీ కూడా అకుంఠిత దీక్షతో అదేవిధంగా సదా సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ కుటుంబంలో ఉండి ఈ రోజున జనసేన నుంచి బయటకు వచ్చాను అంటే ముఖ్యమైనటువంటి కారణం సరైనటువంటి ఆదరణ లేకపోవడం వల్ల దాదాపు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడులో నేను బయటకు రావడం అన్న జరిగింది సెప్టెంబర్లో రెండు వేల ఇరవైలో రాజానగరం ఇన్ఛార్జిగా నాకు బాధ్యతలు అప్పటి నుంచి కూడా చిత్తశుద్ధితోటి ఏ విధమైనటువంటి మొత్తం లేకుండా ఆ మూడు సంవత్సరాల దగ్గర దాదాపు నేను కృషి ఎంతో చేశాను అక్కడ రాజానగరం నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి పోటీ చేసినటువంటి అభ్యర్థి ఉండిపోయి ఆయన ఏ విధమైన కార్యక్రమాల్లో పాల్గొనప్పుడు నేను అక్కడికి ఇన్ఛార్జ్గా తీసుకుని రావడం జరిగింది ఈ మూడు సంవత్సరాల్లో కూడా జనసేన అన్ని గ్రామాలలో బాలో బలోపేతం చేసిన సందర్భంలో మరి ఒకసారిగా నాకు తెలియకుండా ఈ పద్నాలుగు సంవత్సరాలు నేను పనిచేసినప్పటికీ కూడా వారు నన్ను అది గుర్తించకుండా అర్థవంతంగా నన్ను బాధ్యతల నుంచి తప్పించటం ఇన్ఛార్జీ బాధ్యతల నుంచి అది కూడా నేను సోషల్ మీడియాలో చూసుకునేంత వరకు కూడా నాకు అర్థం కాలేదు నేను నన్ను తప్పించారు అన్నటువంటి విషయం అదేవిధంగా పోనీ తప్పించారు సరైనటువంటి వ్యక్తికి ఇవ్వాలి అన్నటువంటి ఆలోచనతో చేసినటువంటి పని అని అనుకున్నాం కానీ దాదాపు ఆ తర్వాత మూడు నెలలు కాలం వరకు కూడా మరి అధ్యక్షుడి యొక్క మరి అపాయింట్మెంట్ కోసం నేను వేచి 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 సెప్టెంబర్ ముప్పైవ తారీఖున నేను నా పదవికి రాజీనామా చేయడం అలా జరిగింది విధంగా మరి సెప్టెంబర్ అక్టోబర్ ఎనిమిదవ తారీఖున నేను ప్రెస్ పెట్టి నా యొక్క రాజీనామాని వారికి సమర్పించడం అన్నది కూడా జరిగింది జనసేనలో మనం పనిచేసేటటువంటి వ్యక్తులకు మాత్రం గుర్తింపు ఉండదని అనడానికి ఒక పదహారు సంవత్సరాల నుంచి కూడా అదే సామాజిక వర్గాన్ని ఏ సామాజిక వర్గానికి దుక్షుడు చెందాడో ఆ సామాజిక వర్గాన్ని కనీసం మర్యాద కూడా సందర్భాలు ఈ రోజున మరి ఇవ్వాలి లక్ష్మీనారాయణ గారు జనసేనలో ఉన్నప్పుడు జనసేన రాయలసీమలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో తిరిగి జనసేన బలోపతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అటువంటి వ్యక్తి బయటకు వెళ్ళిపోయింది అదేవిధంగా మాసి రాఘవయ్య గారు జనసేన యొక్క పార్టీ ప్రారంభం నుంచి కూడా ఆయన పార్టీకి ఉండి అక్కడ ఢిల్లీలో ఈ పార్టీని రిజిస్టర్ చేయడానికి సంబంధించిన వ్యవహారాలను చూసి ఎంతో అకు దీక్షతో జనసేన అలాగే మరి అద్దెపల్లి శ్రీధర్ గారు కానీ చింతపల్లి పార్థసార్థి గారు కానీ పులి శేఖర్ గారు కాని అదే విధంగా అనేక మంది ఈ రోజున దాదాపు పదిహేను పదహారు మంది ఈ రోజున పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారంటే అక్కడ ఈ సామాజిక వర్గానికి ఏ మాత్రం గౌరవం కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించవలసినటువంటి విషయం ఉంది ఎవరైనప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి మనోహర్ గారు ఒక్కరే ఈ రోజున చెప్పుకోక నాయకులు ఎవరైనా జనసేనలో ఉన్నారో అని మనం చెప్పుకుంటే ఒక్కరు కూడా లేరు ఆయనతో వచ్చినటువంటి నిజానికి జరి దగ్గర మేడం దగ్గర చీఫ్ సెక్రటరీగా చేసి కేవలం జనసేన మీద ఉన్నటువంటి అభిమానంతో గానీ పవన్ కళ్యాణ్ అభిమానంతో గాని రామ్మోహన్ రావు గారు ఇక్కడికి వచ్చి కూడా అదే ఆయన పొమ్మన లేక పొగబెట్టినట్టు ఆయన కూడా పంపించినట్టు జరిగింది దాదాపు పదిహేను పదహారు మంది ఆయన ఆ సామాజిక వర్గానికి చెందింది చెందినటువంటి వ్యక్తులనే బయటికి పంపించడం జరిగింది మరి ఎందుకు జరుగుతుంది అన్నది కూడా ఆలోచించవలసినటువంటి విషయం ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకు ఆ సామాజిక వర్గంలోనే ఈయన ఎందుకు ఆయన బయట పంపించడం అన్నది కూడా జరుగుతుంది అని ఆలోచిస్తున్నాం అందరం కూడా అది మీకు కూడా నేను ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మీ అందరికీ చెప్తున్నాను పెద్ద పాత్ర పోషిస్తామని చెప్పాడు ఆయన పెద్ద పాత్ర పోషించినప్పుడు పెద్ద పాత్ర ఎక్కడ ఉంది అసలు ఏ విధంగా ఉంది ఇక్కడ మరి జనసేన ఈ రోజున తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నది పొద్దు కేవలం ఆ సామాజిక వర్గంలో అందరినీ దూరం చేసి బయట పంపించడం అన్నది కూడా జరుగుతుంది అని ఆలోచిస్తాం మనం అందరం కూడా అది మీకు కూడా నేను ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మీ అందరికీ చెప్తున్నాను పెద్దన్న పాత్ర పోషిస్తామని చెప్పాడు ఆయన పెద్దన్న పాత్ర పోషించినప్పుడు పెద్దన్న పాత్ర ఎక్కడ ఉంది అసలు ఏ విధంగా ఉంది ఇక్కడ మరి జనసేన ఈ రోజున తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నది పొత్తు కేవలం ఆ సామాజిక వర్గంలో అందరినీ దూరం చేసి కేవలం అక్కడ జనసేన అని కానీ పవన్ కళ్యాణ్ గారు నా దగ్గర లేరా ఈ పార్టీలో ఒక సమచితమైనటువంటి స్థానం ఎవరికైనా ఇచ్చారా ఏ కూడా బహిరంగ సభ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇంటర్నల్ గా మీటింగ్ జరిగేటప్పుడు కానీ సభలో కానీ ఆయన ఒక్కరే మాట్లాడతారు కానీ ఎవరికైనా ఆ స్టేజ్ ని కానీ షేర్ చేసుకుంటే ఎప్పుడైనా జరిగిందా వారిద్దరూ తప్ప కేవలం ఇది ఒక ఇద్దరు వ్యక్తుల మీద జరుగుతున్నటువంటి కార్యక్రమం అందుచేత ఈ జనసేన పార్టీలో సామాజిక స్పృహ కానీ ఒక విధంగా చెప్పాలి అంటే ఒక అనిశ్చితమైనటువంటి పరిస్థితి జనసేనలో ఉంది ఆయనకి నిజంగా స్టెబిలిటీ అన్నది లేదు స్థిరత్వం అన్నది లేదు ఒక రోజున తెలుగుదేశాన్ని దాదాపు ముప్పై క్లిప్పింగ్స్ వస్తున్నాయి ముప్పై క్లిపింగ్స్ కూడా అక్కడ చంద్రబాబు నాయుడు గారిని కానీ నారా లోకేష్ గారిని కానీ దుయ్యబట్టినటువంటి సందర్భాలు అదే విధంగా బీజేపీని అదే విధంగా మరి నాయకుల్ని విమర్శించి ఆయన ఈ రోజు మేము గుర్తు పెట్టుకుంటున్నాను ఆలోచనతో ముందుకు వస్తాను ఇటు ఇటువంటి స్థిరత్వమైనటువంటి నాయకత్వం ఈ రాష్ట్రం కోరుకుంటుందని అని నేను ప్రశ్నిస్తున్నాను మీ పాతికేత కూడా ప్రశ్నిస్తున్నాను ఎందుకంటే ఒక స్థిరత్వం అనేది ఉండాలి తను తీసుకున్నటువంటి ఆలోచనలో స్థిరత్వం ఉండాలి తను మాట్లాడే మాటలో స్థిరత ఉండాలి నాయకత్వపు లక్షణాలు లేనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని పరిపాలించగల పోని ఆయన ఎవరికో మద్దతు ఇస్తే ఆయన స్థిరత్వం ఆలోచన ఆలోచనతోటి ఆయన అనుకున్న ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళగల తీసుకెళ్ళలేదు ఈ రోజున అనేక రకాలైన సిద్ధాంతాలు చెప్పారు జనసేన సిద్ధాంతాలని అనేకమైన ఉన్నాయి మరి ఆ సిద్ధాంతాలన్నీ కూడా ఏమవుతాయని మీ పాత్రికే ముఖ్యంగా నేను ఎందుకంటే ఒక స్థిరత్వం లేదు ఎవరిని కాపాడుకునేటువంటి పరిస్థితి లేదు ఈ రోజున లక్ష్మీనారాయణ గారు కూడా మరి ఆయన బయటకు వచ్చి ఆయన పార్టీ పెట్టడం అన్నది జరిగింది భారత్ నేషనల్ పార్టీ పెట్టడం జరిగింది ఇదివరకు మరి జనసేనలో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఐపీఎస్ ఆఫీసర్ అలాగే తోట చంద్రశేఖర్ గారు ఐఏఎస్ ఆఫీసర్ ఆయన కూడా వెళ్ళిపోవడం అన్నది జరిగింది ఆయన బిఆర్ఎస్ లో జాయిన్ అవ్వడం జరిగింది ఎంతమంది మహామహులు అందరి ముందు నేను చాలా నేను ఒక పెద్దవాడు ఉన్నప్పట్ల మేధావులు ఐఏఎస్ ఆఫీసర్స్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఐఏఎస్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా జనసేన విడిపోయి ఈ రోజు అతని దగ్గర స్థిరత్వం లేదు ఆయన ఏ విధంగా ఆయన మాట కట్టుబడి ఉండడం ఏ విధంగా కూడా ఏ సామాజిక ఏ సమాజ సమాజాన్ని కూడా ఆయన కాపాడాలనేటువంటి పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు ఆయన ఈ రోజు ఒక మాట చెప్తారు రేపు ఒక మాట చెప్తారు అటువంటి నాయకత్వం మరి ఈ రాష్ట్రానికి అవసరమా అలాగే మరి ఏ ఏ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఆయన దాంట్లో ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తే అధివచ్చి మోడీ అని జరుగుతుంది ఒక ఖచ్చితమైనటువంటి సిద్ధాంతాలు కానీ ఈ పార్టీ సూత్రాలు కానీ లేవు ఈ రోజున మరి ముఖ్యంగా మరి రాజారాయా నియోజకవర్గంలో మరి జగన్మోహన్ రెడ్డి ఆ ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి నేను అన్నిటికీ కూడా ఆకర్షించున్నాయి నేను వైఎస్ఆర్సీ పార్టీలో జాయిన్ అవన్నది కూడా జరిగింది ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే జక్కబోడి రాజా గారు అనేక కార్యక్రమాలు దాంట్లో సంక్షేమ కార్యక్రమాలు చేయటం దానికి ఒక చిత్తశుద్ధి ఉంది ఈ కార్యక్రమం బడుగు బలహీన వర్గాలను మనం పనిచేయాలి బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి చిత్తశుద్ధితోటి స్థానిక ఎమ్మెల్యే జక్కడి రాజా పనిచేస్తున్నారు అలాగే ఆయనకు మద్దతుగా నేను అక్కడ ఉన్నటువంటి రాజనగరంలో ఉన్నటువంటి ఒక మంచి అనుబంధంతో సత్సంబంధాలతోటి రాజాగారిని ఎమ్మెల్యే మధ్య తిగ్గించి ఆయన రాజానగరంలో పూర్తిగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో నడిపించే విధంగా మనం ఏర్పాటు చేసుకుందాం అన్నటువంటి ఆలోచనతోనే ఆయనతో నేను ఆయన పూర్తి మద్దతు నేను ప్రకటిస్తున్నాను అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక నాయకత్వం లక్షణాలు ఆయన ఒక మాట అన్నాడు అంటే ఆ మాట తప్పకుండా మరి చేస్తాడు ఆ అటువంటి నాయకత్వంలో ఈ రాష్ట్రం సురక్షితంగా ముందుకు వెళ్తుందని అభివృద్ధి వేట అడుగులు వేస్తుందని ఏ మాత్రం సందేహం లేదు నేను మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ స్థానికంగా ఉన్నటువంటి మరి రాజా గారిని కూడా అన్ని రకాలలో ముందుకు తీసుకువెళ్లాలన్నటువంటి ఒక ఆలోచనతోనే ఈ రోజున మరి నేను వైఎస్ఆర్ సిపి పార్టీలో జాయిన్ అవడం అన్నది జరిగింది ముఖ్యంగా ఇక్కడ ఈ పొత్తులో ఉన్నటువంటి జనసేన గాని లేదా తెలుగుదేశం ఈ రెండు ఈ రెండు యొక్క పార్టీల యొక్క పార్టీ ఈ రెండు పార్టీలు కూడా ముందుకు వెళ్లేటువంటి ఏది ఇప్పటి కూడా అక్కడ ఉన్నటువంటి ఏ సామాజిక సామాజిక వర్గానికి కూడా వాళ్ళు ఏ విధమైనటువంటి సహాయ కార్యక్రమాలు చేయలేదు ఆయన నిలకడలేనటువంటి వ్యక్తి ఆ నిలకడలేని వ్యక్తితో ఎన్నాళ్ళు మనం గోదావరి యుద్ధం అనేటువంటి ఆలోచన మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది పూర్తిగా అన్ని అన్ని స్థాయిలలో కూడా ఆయన విఫలమయ్యారు అదే విధంగా ఆయన తోడు నారాయణ మనోహర్ గారు వారిద్దరే ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా వారిద్దరే ఈ జనసేన పార్టీని రాష్ట్రం అంతా కూడా ఒక డీసెంట్రలైజేషన్ అన్నది ఎక్కడా లేదు కేవలం డి లేకుండా ఈ పార్టీని ఏ విధంగా తీసుకెళ్తారు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు కలగాలి ఎందుకంటే ఆయన నిమిషాలకు ఒక మాట మాట్లాడుతున్నారు కాబట్టి దాన్ని ఆలోచించి వచ్చే ఎన్నికల్లో మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని సమర్థిస్తూ ఆయన బలోపేతం చేస్తూ అలాగే స్థానికంగా ఉన్నటువంటి జగమ్మూడి రాజా గారు అడిగినటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు చంద్రబాబు అయినప్పటికీ కూడా అనే మంచి కార్యక్రమం ఆయనకి కూడా మనం బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో ఆయన పూర్తిగా స్థాయి విజయంతో మొదల ఎమ్మెల్యేగా ఎక్కించుకోవాలనేటువంటి ఆకర్షతో ఈ రోజున నాకు జరిగినటువంటి ప్రభావాన్ని పాత్రికే వితరించాలన్న ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నేను ఏర్పాటు చేయడం జరిగింది అందరికీ నమస్కారం